Hi friends, upcoming episode review చాలా బాగుంటుంది. మరి భూమి వాళ్ళందరికీ ఎలా విరోధం అవుతుంది? అపూర్వ కుటుంబంలో నక్షత్రకి మెయిన్ మరి ఎక్కువగా కోపం పెట్టుకుంటుంది భూమి మీద. మరి భూమిని ఎలా ఎదురుపడుతుంది? భూమి నక్షత్రాల మధ్య ఎలా వార్నింగ్ ఉండబోతుంది? అసలు భూమి ఇలా ఒంటరైపోవడానికి కారణం నక్షత్ర నక్షత్ర వాళ్ళ అమ్మే కదా. మరి భూమి వాళ్ళ అమ్మని ఘోరంగా చనిపోయేలాగా చేసిన అపూర్వకి మరి భూమి చేతిలో పరాభవం తప్పదు కదా. అలా జరగాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మనం ఇంకా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి చాలా సీరియస్గా లోపలికి వస్తుంది. రావడంతోనే శారద, ఎందుకమ్మా నువ్వెందుకు నా తరఫున వకాల్తా తీసుకుని అక్కడికి వెళ్ళి మాటలు పడుతున్నావు భూమి? వద్దమ్మా, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళతో పడి పడి నేను ఒక కొలిక్కి వచ్చాను. నేను రాలేదండి, మీ అబ్బాయి సారీ చెప్తానని మరీ తీసుకొచ్చాడు అనగానే, ఇదిగో నువ్వు ఎక్స్ట్రాలు చేయకు, సారీ నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? అసలు ఎట్టి పరిస్థితుల్లో నీకు సారీ ఉండదు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు, ఎక్కువ చేయబాకు. చూడండి అసలు మీ అబ్బాయి ఏమంటున్నాడో, నేను మీ తరఫున ఎవరూ మాట్లాడటం లేదు, ఆయనేమో వ్రతానికి వస్తానని చెప్పి రాలేదని చెప్పి అడుగుదామని వెళ్ళాను, అది తప్ప ఏదో నేను బ్రహ్మ తప్పు చేసినట్టు ఎందుకండి అంత భయపడాలి? అక్కడ ఒక బ్రహ్మ రాక్షసి ఉంది, ఆవిడని ఎదుర్కోవాలంటే మనకు కూడా నోరుండాలి. మీలాగా అన్యాయం జరిగినా అలాగా బ్యాండేజ్ వేసుకుని నేను కూర్చోలేనా ఆంటీ? ఏదో ఒకటి చేసి మనం గెలవాలి. అసలు కనుక మీ అబ్బాయే రాకపోతే ఈరోజు నా చేతుల్లో ఆవిడకి ఉండేది అనంగానే పక్కనే పూర్ణిమ చాలా ధైర్యవంతురాల్లాగా ఉంది. నేనే మా అమ్మ కోసం ఎప్పుడూ ఇలాగ మాట్లాడలేదు, కానీ డ్యాన్స్ టీచరే కానీ చాలా ధైర్యంగా మాట్లాడుతుంది, తిను మాతో ఉంటే మాకే మంచిది అని చెప్పేసి అనుకుంటుంది. ఇదిగో మీరు గనక సారీ చెప్పకపోతే ఒక్క అంగుళం కూడా ఇక్కడి నుంచి కదిలేదే లేదు అనగానే, చూడమ్మా వాడు వాడితో నీకెందుకు భూమి, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రా అమ్మా, మనం భోజనం చేద్దాం అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ కూడా లోపలికి వెళ్ళి, అసలు ఈ రోజుల్లో మన అన్న వాళ్ళే మనకి ద్రోహం చేస్తున్నారు, అసలు ఎంత ద్రోహం చేయకపోతే అమ్మ ఇరవై ఒక్క సంవత్సరంగా ఒంటరిదైపోయింది, అలాంటిది నేను కూడా ఏ రోజు సాహసించలేదు, కానీ భూమి మాకేమవుతుంది? అసలు ఆ తైతక్కకి ఎందుకంత ధైర్యం, మా కుటుంబం మీద ఎందుకంత ప్రేమ, అది మా అమ్మ మీద. మా అమ్మ మంచితనమే తనని అంతగా ప్రభావితం చేసిందా? ఏదేమైనా తను అక్కడికి వెళ్ళటం ధైర్యంగా వెళ్ళింది, కానీ వెళ్ళకపోవడమే మంచిది. ఆ మనుషుల మాటే కానీ వాళ్ళలో మూర్ఖత్వం, ముఖ్యంగా ఆ అపూర్వ అత్తయ్య అత్తయ్య అనడానికే అసలు మనసు అంగీకరించట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఆ ఇంటికి ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది, అనవసరంగా మా కారణంగా తన కష్టాలు పడకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. నన్ను ఇంతవరకు ఎవరూ ఒక్క మాట అనలేదు, ఈ ఇంట్లో నేనే ఒక రాజమాతని, నా మాటే ఒక శాసనంగా ఉంటున్న నాకు అందరి ముందు పరువు తీసేసిందా, ఎన్నెన్ని మాటలంటుంది, బ్రహ్మరాక్షసి అంటుందా, దాని అంతు చూడాలి. అసలు దానికి ఎందుకంత ధైర్యం, దానికి ఆ ఇంటికి సంబంధం ఏంటి? అది రోడ్ల మీద డ్యాన్స్ చేసుకుంటుంది అనుకున్నాను కానీ ఇలా మనుషులను వచ్చి కడిగేసి పారేస్తుందని అనుకోలేదు. ఎన్ని మాటలంది, దాని అంతు చూడాల్సిందే అని చెప్పేసి తలుపేసుకుని లోపలే కూర్చుంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రికి డిన్నర్ చేద్దామని చెప్పి అందరూ ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర రాగానే అమ్మో అమ్మో ఎంత భయం వేసిందో ఆ అమ్మాయిని చూస్తే అని చెప్పేసి అంటుంది మీరా. ఎందుకు ఆ అమ్మాయి అన్న మాటలన్నిట్లో అర్థం ఉంది కదా, మనమైతే నోరు నొక్కుకుని ఉన్నాం, అదేంటి అత్తయ్య అలా మాట్లాడతారు, అసలు మీ అబ్బాయిని నన్ను వాళ్ళ కుటుంబానికి దూరం చేశానని చెప్పి నన్ను కూడా ఎన్ని అనిందో. అవును, అందుకే అత్తయ్య భోజనం చేయకుండా ఆ లోపలే కూర్చుంది, ఇప్పుడు ఎలా వస్తుంది, ఎళ్ళు మీ వదిన నువ్వే పిలువు అని చెప్పేసి అంటుంది. అమ్మో వదిన పిలిస్తే ఈ కోపంలో నన్ను గొంతు పట్టుకుంటుంది, అస్సలు వెళ్ళను అనంగానే నక్షత్ర వస్తుంది. ఏంటత్తయ్య ఏం జరిగింది, అమ్మని ఎవరేమన్నారు చెప్పండి అనగానే ఒక అమ్మాయి వచ్చింది, వచ్చి మీ మామయ్య కోసం వచ్చి మీ అమ్మని బోల్డ్ అని మాటలంది, నువ్వుంటే నిన్ను కూడా అనేది అంటుంది బిందు. ఏంటి దానికి అంత ధైర్యం, అసలు మీరందరూ ఉండి దాంతో అన్ని మాటలు ఎలా అనిపించారు? చూడు అది మీ అమ్మనే వదలలేదు, ఇంకా మేమనగా ఎంత అనగానే అసలు ఇక్కడికి రావడానికి అంతా ఆ గగనే తనే పంపించారా, అసలు నేనంటే ఉంటే దాని అంతు చూసేదాన్ని, మమ్మీ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఈ లోపల కృష్ణప్రసాద్ వస్తాడు. ఎవరు ఎవరొచ్చారు అనగానే అదేంటండి మీకోసం వచ్చి ఆ అమ్మాయి ఇంత రణరంగం చేసింది, మీకు తెలీదా, ఏ అమ్మాయి అని చెప్పేసి అంటాడు. ఏ అమ్మాయి అంటారేంటండి, ఇక్కడికి వచ్చి మీరంట వాళ్ళ శారదకి అన్యాయం చేసి మరీ నన్ను పెళ్లి చేసుకున్నారంట, తల్లి కొడుకుల్ని విడదీశానంట, ఎన్ని మాటలందో, విచిత్రంగా ఉంది. అవునరా, ఆ అమ్మాయి వేలిడంత లేదు కానీ మాటలు మాత్రం చాలా అర్థవంతంగా మాట్లాడింది. ఈమె ఎప్పటిలాగానే తెలుసు కదా, ఎవరైనా వస్తే తన మీదకి వస్తే ఎలా మాట్లాడుతుందో ఆ విధంగా తను అన్నది. తన మాటల్లో ఏ తప్పు లేదు. నాకు ఆశ్చర్యం వేస్తుంది. శారదని వెనకేసుకుని వచ్చిన ఏకైక వ్యక్తి తను, చూడాలని ఉంది. పదండి ముందు అనగానే మీరు ఆగండి మావయ్య, మా అమ్మతో నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి నక్షత్ర అపూర్వ దగ్గరికి వెళుతుంది.
ఇంకా అందరూ కూడా వెళ్తారు. వెళ్ళంగానే మమ్మీ రా మమ్మీ భోజనం చేయడానికి. వద్దమ్మా, నాకు చాలా బాధగా ఉంది, ఈరోజు జరిగిన అవమానం ఎప్పుడూ నాకు జరగలేదు, నేను రాను, మీరు భోజనం చేయండి. చూడు మమ్మీ, ఏ నోటుతో అయితే అది నిన్ను అన్ని మాటలందో దాంతోనే నీకు సారీ చెప్పిస్తాను, నువ్వు ఇలా కూర్చోవడం ఏంటి మమ్మీ, రా మమ్మీ బయటికి వెళ్ళి భోజనం చేద్దాం అని చెప్పాను. కానీ లేదు నక్షత్ర, అది అన్న మాటలకి నాకు ప్రాణం తీసుకోవాలన్నంత కోపం వచ్చింది, కానీ ఇది ఇలా ఎందుకు అవుతుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇవన్నీ మర్చిపో మమ్మీ, నేను నీకు చెప్పిస్తాను కదా అని చెప్పి తీసుకొస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చాలా కోపంతో భూమి రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి అక్కడున్న అల్మరాని టకటక కొట్టుకుంటుంది, అసలు ఎందుకు ఇట్లా జరుగుతోంది అని. ఇంకా వెంటనే అక్కడ తన కాలికి గజ్జెలు చీర అన్నీ కింద పడిపోతాయి. పడిపోగానే అవి చూసి జ్ఞాపకం తెచ్చుకుంటుంది. తనకి తను పెంచుకున్న అమ్మా నాన్న ఈ గజ్జెలు ఈ చీరేనమ్మా, నువ్వు దొరికినప్పుడు మాకు కనిపించాయి, ఇవి తీసుకుని వెళ్ళిపో అని చెప్పేసి చేతిలో పెడితే అవి చాలా మమకారంతో తీసుకుని గుండెలకి హద్దుకుంటుంది ఆ గజ్జెలు ఆ చీర. అయితే తను అనుకుంటుంది, నాకు ఆ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ కనిపించిన ఆ పెద్ద మనిషి కనిపిస్తే నా జన్మలో నాకేం జరిగిందో, నా అమ్మా నాన్న ఎక్కడుంటారో అన్నీ తెలుస్తాయి. కానీ ఆ పెద్ద మనిషిని పట్టుకోవడం ఎలా, ఎలా కనిపిస్తారు, నేను మళ్ళా మా అమ్మా నాన్నని కలుస్తానా అని చెప్పి ఎమోషనల్ అవుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు తెల్లవారుతుంది. తెల్లవారంగానే భూమి ఎప్పట్లాగానే పూజ చేసుకుని ఇంకా టిఫిన్ చేద్దామని కిందకి వెళ్తుంది. శారద పూర్ణిమ ముగ్గురు వస్తారు. భూమి, నువ్వు ఇంతకు ముందు చదువుకున్నావా అనగానే చదువుకున్నానండి, డ్యాన్స్ కూడా నేర్చుకున్నాను, కానీ ఇంకా ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది అని అంటుంది. మా కాలేజీలో డ్యాన్స్ బాగా నేర్పిస్తారు భూమి, నువ్వు ఒకసారి వచ్చి చూస్తావా అంటుంది. మీ కాలేజా ఎక్కడా అనగానే ఈరోజు నేను కాలేజీకి వెళ్తాను కదా, ఒకసారి రా, మా కాలేజ్ చూడు, నీకే అర్థమవుతుంది అని చెప్పేసి అంటుంది. సరే నేను వస్తాను మీ కాలేజ్కి అని చెప్పేసి అంటుంది. ఇంక ఇది ఇలా ఉండగా అక్కడ కూడా నక్షత్ర, బిందు, ఇంకా హేమ హేమ అందరూ కలిసి వాళ్ళు కూడా కాలేజ్కి బయలుదేరతారు. కానీ తన మనసంతా నక్షత్ర ఎప్పుడు ఆ అమ్మాయి కనిపిస్తుందా, ఆ అమ్మాయిని లెఫ్ట్ అండ్ రైట్ పీకాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు కారులో వస్తారు, తిను కూడా వీళ్ళిద్దరు కూడా కారులో కాలేజ్కి వెళ్తారు. వెళ్ళంగానే కారులో నుండి ఇంకా పూర్ణిమ బిందు ఇద్దరు దిగుతారు. అక్కడ వాళ్ళ ముగ్గురు ఆల్రెడీ చూస్తూ ఉంటారు. ఏ నక్షత్ర, నిన్న మీ అమ్మని బాగా తిట్టింది అన్నానే, అదిగో తనే అక్కడ కనిపిస్తుంది చూడు, హాఫ్ శారీ వేసుకుందే తనే అని చెప్పానంగానే అవునా ఇదా కంటికి కనిపించింది కదా, చిటికలు వేస్తూ దీన్ని ఒక ఆట ఆడుకుని మా అమ్మకి సారీ చెప్పిస్తాను, మామూలు విషయం కాదు మా అమ్మని అనిందంటే అనగానే వద్దే ఇది కాలేజు, తనతో మనకెందుకు గొడవ అని చెప్పి అంటుంది బిందు. లేదు లేదు, దాన్ని మాత్రం ఇప్పుడు నేను ఖచ్చితంగా ఏదో ఒకటి అనాల్సిందే అనగానే పూర్ణిమ ఆ కాలేజ్లో అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇంకా అవి చూస్తూ ఉండగా సడన్గా వీళ్ళ ముగ్గురిని చూస్తుంది. భూమి ఇంటికి వెళ్ళినప్పుడు నక్షత్ర కనిపించదు కానీ బిందు హిమబిందు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళిద్దరిని చూసి గుర్తుపడుతుంది. ఇలా చూడంగానే ఇంకా పూర్ణిమ కూడా ఇద్దరు చూస్తుంది. ఇగో వాళ్ళ వంక చూడకు, వాళ్ళు అలాగే మాట్లాడతారు, పద మనం వెళ్దాం, పద పద భూమి అని చెప్పేసి అంటుంది పూర్ణిమ. లేదు లేదు ఒక్క నిమిషం ఉండు అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఏంటి అలా చూస్తున్నావు నా వంక, గుడ్లు ఏమైనా పీకేసేటట్టు అని చెప్పేసి అంటుంది. ఏంటి నీ ధైర్యం ఏంటి, నిన్న మా మమ్మీని వచ్చి బోల్డని మాట్లాడినావంట, ఇప్పుడు అను నన్ను నన్ను అంటే ఏంటే ఉఫ్ అంటే ఊదేస్తే ఎగిరిపోతావు, నిన్నంటే నాకైనా భయమా? అయినా వాళ్ళ డాడీని మీ డా వాళ్ళకి దూరం చేసి ఏదో మీరే పెద్ద ఇదన్నట్టు మీ అమ్మ వాళ్ళని దూరం చేసి ఇప్పటికీ చాలా పెద్ద తప్పే చేస్తుంది. ఇంకా ఇటు నుంచి ఆటలు సాగవు, ఏదో ఒకటి చేసి వాళ్ళ డాడీని వాళ్ళు తీసుకెళ్లేలాగా నేను చేస్తానని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి తనలో చాలా కోపం రేగిపోతుంది. ఇంకా భూమి కూడా ఏమాత్రం తగ్గదు. ఇలా ఇద్దరి మధ్య గొడవ మరి రెండు కుటుంబాల మధ్య ఏ దానికి దారితీస్తుంది అన్నది మనం చూడాలి. Thanks for watching.